దేవుని బోధ ఎవరి బోధ అయింది? క్రీస్తు బోధ అయింది. ఓకేనా? అప్పుడు క్రీస్తు బోధ ఎవరి బోధ అవ్వాలట?
అపోస్తులు బోధ
అపోస్తులు బోధ అవ్వాలి. క్రీస్తు బోధ ఎవరి బోధ అవ్వాలి? క్రీస్తు బోధ అపోస్తుల బోధ అవ్వాలి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం చూడండి.
వీరు అపోస్తుల బోధ
వీరు అంటే వీరంటే ఎవరు? అప్పటికి 3000 మంది బాప్తిసం పొందారు కదా. యెరూషలేములో పెంతెకొస్తు నాడు ఎన్ని వేల మంది బాప్తిసం పొందారు? ఇంచుమించు 3000 మంది బాప్తిసం పొందారు కదా. ఈ 3000 మంది ఎవరు? ఈ 3000 మంది ఎవరు? వీరు అన్నారు కదా. ఇక్కడ వీరు అన్నది ఎవరిని? ఈ 3000 మందిని. ఈ 3000 మంది ఎవరు? ఈ 3000 మంది ఎవరంటే నా సంఘమును కడతాను అన్నాడు కదా. ఈ నా ఎవరు?
యేసు ప్రభు.
ఈ నా బాప్టిస్ట్ కాదు, ఈ నా లూథర్ కాదు, ఈ నా పోపు కాదు, ఈ నా పెంతెకొస్తు కాదు.
అవును, యేసు.
ఈ నా ఎవరు? క్రీస్తు. ఏమన్నాడు? నా సంఘమును కట్టుదును అన్నాడు కదా. ఇప్పుడు వీరు అంటే ఎవరు?
3000 మంది.
ఈ సంఘం. వీరు అంటే ఎవరు? సంఘం. అప్పుడు వీరు
అపోస్తుల బోధ
అపోస్తుల కార్యములు 2:46 42.
2:46.
వీరు అపోస్తుల బోధ యందు.
అపోస్తుల బోధ
కాబట్టి ఇప్పుడు ఎవరి బోధ ఎవరి బోధ అయింది?
క్రీస్తు బోధ అపోస్తులే.
దేవుని బోధ క్రీస్తుదైంది, క్రీస్తు బోధ అపోస్తులదైంది.
క్రీస్తు బోధ. అపోస్తులే.
ఓకేనా? దేవుని బోధ అంటే క్రీస్తు ఎవరి దగ్గర నేర్చుకున్నాడు?
క్రీస్తు.
దేవుడి దగ్గర నేర్చుకున్నాడు. అపోస్తులు ఎవరి దగ్గర నేర్చుకున్నారు? క్రీస్తు దగ్గర నేర్చుకున్నారు. ఇప్పుడు అపోస్తుల బోధ ఎవరి బోధ?
క్రీస్తు బోధ.
అపోస్తుల బోధ క్రీస్తు బోధ, దేవుని బోధ క్రీస్తు బోధ. అంటే ఇటు అపోస్తులకి అటు దేవునికి మధ్యలో ఎవరున్నారు కీలకంగా?
క్రీస్తు అండి.
క్రీస్తున్నాడు. మధ్యవర్తి బోధకి, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి ఆయనే, బోధకి మధ్యవర్తి ఆయనే, సమాధానానికి మధ్యవర్తి ఆయనే, యూదుల్ని అన్యుల్ని ఏకశరీరంగా చేయడానికి మధ్యవర్తి ఆయనే, సంఘానికి శిరస్సు ఆయనే.
అప్పుడు ఇది అర్థం కానివాడు ఎవడైనా సరే, ఈ బోధ తేనవాడు ఎవడైనా సరే మీ ఇంట్లోకి వస్తే ఏమని చెప్పకూడదట? వందనాలు చెప్పకూడదు, ఇంట్లోకి ఆహ్వానించకూడదు, ప్రార్థన చేయమని అడగకూడదు. ప్రార్థన చేయమని తెలుసో తెలియక అడిగితే ఆమె నేను కూడా అనకూడదు. ఎంత భయంకరమో చూడండి. అంటే మీ దృష్టికి ప్యాంట్లు షర్ట్లు వేసుకొని టక్కలు వేసుకొని బైబుల్ పెట్టుకున్న వాళ్ళందరూ బోధకులుగా ఉంటారు. మీ దృష్టికి వాళ్ళందరూ బోధకులుగా ఉంటారు. కానీ వారు క్రీస్తు బోధకులు కారు, క్రీస్తు బోధన తెచ్చేవారు.